బ్రో.
పుష్ప చూసారా?
చూసా బ్రో, బాగుంది.
ఎట్లుంది బ్రో? బాగుందా? ఓకే. Devara చూసారా?
ఎవరబ్బా అదే ఫస్ట్ షోకి ప్రీమియర్స్ కన్నా ముందే వస్తుంది అయితే.
ఓకే ఓకే. ఎట్లా ఉంది బ్రో Devara వర్సెస్ పుష్ప అంటే ఏం చెప్తారు?
Devara వర్సెస్ పుష్ప అంటే రెండు బాగానే ఉన్నాయి బ్రో, రెండు మంచి కథలు, ఆ రెండు టేకింగ్ బాగున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇద్దరు యాక్టర్లు మంచి యాక్టర్లు. ఎన్టీఆర్ అన్న అంటే యాక్టింగ్ అంటే అన్న అంటే ఇంకా చెప్పేది లేదు.
ఉమ్.
అల్లు అర్జున్ గారు దీంట్లో బాగా చేసిండు, బెటర్ then అన్ని మూవీస్ కన్నా దీంట్లో చాలా ఇంప్రూవ్ ఉంది, చాలా బాగా చేసిండు.
ఓకే ఓకే.
రెండు బాగానే ఉన్నాయి సినిమాలు.
మ్యూజిక్ పరంగా వస్తే ఏది బాగుంది బ్రో?
మ్యూజిక్ అంటే అనిరుద్దే, ఆ బీజిఎం గాని, ఆ సైఫ్ అలీ ఖాన్కి ఇచ్చిన ఇంట్రో ఉంటది, ఆ ఇంట్రో అప్పుడు అది గాని, అదే నా సముద్రం మీద ఉన్నప్పుడు గాని, అది మ్యూజిక్ అంటే ఇది బాగుంది, ఇది బాగాలేదని కాదు.
అనిరుద్ధ. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు రెండు పీడియాట్రిక్ నా, ఇప్పుడు రెండు సోషల్ పర్ఫార్మెన్స్ అవి కాదు, రెండు ఒక పీడియాట్రిక్ టైప్ అనుకో, వేరే లొకేషన్ తీసుకెళ్తాయి కదా, ఏ విజువల్స్ బాగున్నాయి?
విజువల్స్ అంటే రెండు బాగానే ఉన్నాయి బ్రో, ఒకటి కంపేర్ చేసేది ఏం లేదు, అది బాగుంది ఇది బాగాలేదు, ఫారెస్ట్ అది బాగుంది ఇది బాగాలేదని చెప్పలేము.
ఉమ్. అంటే అది మొత్తం వాటర్ బ్యాక్ డ్రాప్, ఇదంతా ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్.
రెండు మంచి సినిమాలు, రెండు హిట్ సినిమాలు బాగా అన్ని.
హీరోయిన్ విషయానికి వస్తే?
హీరోయిన్ విషయానికి వస్తే ఇద్దరు బాగానే ఉంటారు, కానీ రష్మిక కొంచెం ఎక్కువ డ్యూరేషన్ ఉంది కదా, ఆ అమ్మాయికి మన జాన్వీ కపూర్ కి అంత డ్యూరేషన్ లేదు దాంట్లో.
ఉమ్, ఓకే.
దాని పార్ట్ 2 లో ఉండొచ్చు.
ఉమ్,
ఆ రష్మిక బాగానే చేసింది, అక్కడ మన జాన్వీ కపూర్ కూడా బాగానే చేసింది.
ఓకే. ఎక్కడ దొరకట్లేదు, దొరకకుండా సమాధానం చెప్తున్నాను. ఓకే, ఫైనల్ గా ఒక మాటలో చెప్పాలంటే Pushpa versus Devara.
దేని గురించి? Pushpa versus Devara రెండు మంచి సినిమాలు, రెండు మనోళ్ళ సినిమాలు, రెండు అందరూ రెండింటిని ఆదరించండి. ఇప్పుడు సో Devara అయిపోయింది, ఇప్పుడు పుష్ప ఉంది కాబట్టి మంచిగా తగ్గేదిలే, ఆ లెవెల్ ఆదరించండి.